మంది పెద్దలు ఉన్నారు స్టేజీ అలంకరించిన పెద్దలకు, మైనార్టీ సోదరులకు. ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్టు అంటే ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై ఐదు ఎనిమిది సంవత్సరాల నుండి డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, కాన్సెప్ట్ ఎందుకంటే స్వతంత్రం భారతదేశం మన ఆర్గనైజర్లకు అందరూ ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఎందుకంటే స్వతంత్ర సమరం అనేది అన్ని కులాలు మతాలు అందరూ కూడా ఏకతాటి మీద నడిచి స్వతంత్రానికి మూల కారణమైన అందరూ కూడా భారతదేశంలో ఇంతమంది తొంభై ఎనిమిది శాతం జనాభా ఆ రోజు స్వతంత్రం కావాలని పోరాటం చేసి అన్ని కులాలు మతాలు అన్ని ఏకతాటిపై నడిచినందుకే స్వతంత్రం వచ్చింది. మన స్వతంత్ర సమయంలో ముస్లింల పాత్ర గురించి చెప్పుకుంటూ పోతే చాలామంది ముస్లిం పెద్దలు కూడా చాలామంది ప్రాణత్యాగాల ఫలితమే స్వతంత్రం. చాలామంది కూడా గతంలో అంటే లాస్ట్ టిప్పు సుల్తాన్ అంటే మైనార్టీ ముస్లిమ్స్ పరిపాలించినారు, తర్వాత బ్రిటిష్ వారు పరిపాలించినారు. లాస్ట్ అంటే లాస్ట్ స్వతంత్రం అంటే బ్రిటిష్ పరిపాలన వచ్చే ముందు లాస్ట్ రాజు టిప్పు సుల్తాన్. టిప్పు సుల్తాన్ చాలా సంవత్సరాలు అంటే కొన్ని పదుల సంవత్సరాలు పోరాటం చేసి అప్పట్లో అంటే ఇక్కడ నిజాం నవాబు కానీ అక్కడ మరాఠీ యోధులు కానీ వారి సహకారంతో బ్రిటిష్ వారి సహకారం ఇచ్చి మన టిప్పు సుల్తాన్ని అప్పుడు వీరమరణం పొందే పొందడం జరిగింది. అంటే చరిత్ర అంటే చరిత్రని వక్రీకరించు మైనార్టీస్ చాలామంది ముస్లిం నాయకులు ఢిల్లీలో ఒక సందర్భంలో కూడా చాలామంది మత పెద్దలను కూడా చాలామందిని కూడా సంహరించడం జరిగింది. వారి ఉరి శిక్ష యూపీలో కానీ ఢిల్లీలో కానీ చాలా మటుకు మత పెద్దలను కూడా అప్పట్లో కూడా అంటే జై హింద్ అనేది అంటే రెండు వర్గాలుగా చీలిపోయింది. భారతదేశ స్వతంత్రం అనేది ఒకటి శాంతియుతంగా, ఒకటి పోరాటం ద్వారా. శాంతియుతంగా చేయడానికి గాంధీ నాయకత్వం వహించినాడు, ఇంకో దానికి సుభాష్ చంద్రబోస్ గారు నాయకత్వం. అప్పుడు సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో చాలామంది ముస్లిం నాయకులు వారికి అదే అనుగుణంగా వారి అడుగుజాడల్లో నడుస్తూ మేజర్లు అంటే ఆ సైనికంగా ఏ క్యాడర్లు ఉన్నారో చాలామంది ఉన్నారు. అప్పుడు జై హింద్ అనేది కూడా ఒక ముస్లిం అంటే ఆ మేజర్ పేరు ఐడియా లేదు నాకు. జై హింద్ యుద్ధం అప్పుడు స్వతంత్ర భారత్ ఏదన్నా ఒక వర్డ్తోనే పోవాలని రకరకాల జై శ్రీరామ్ అని కొంతమంది చెప్పడం జరిగింది. కొంతమంది లాస్ట్ ఒక ముస్లిం ఒక మేజర్ క్యాడర్ ఉన్న పేరు ఐడియా లేదు నాకు. రకాలుగా మార్గాల ద్వారా అంటే సినిమాల్లో కూడా విలన్గా చిత్రీకరించి అంటే సినిమాలు అనేది చాలా ప్రభావం చూస్తుంది. ముస్లిం పెద్దల్ని కానీ ముస్లిం నాయకుల్ని ఒక వక్రీకరించి చరిత్రను వక్రీకరించి సినిమాలు తీయడం వలన ముస్లింల చరిత్ర అనేది మరుగుపడుతూ పోతుంది. అంటే చాలామంది ప్రాణత్యాగాలు.
ఇప్పుడే అన్న వెంకటరాములు అన్న చెప్పినట్టు నలభై ఐదు వేల మంది పైన ప్రాణత్యాగాలు కూడా చేయడం జరిగింది. జలియన్వాలా బాగ్లో కూడా జలియన్వాలా సంబంధ సందర్భంలో కూడా మళ్ళా అప్పుడున్న మళ్ళీ మేజర్ కూడా మనల్ని అంటే నిర్దాక్షిణ్యంగా ఐదు వందల మంది పైన చనిపోవడం. దాంట్లో కూడా పెద్ద ఎత్తున మైనార్టీస్ ముస్లిం సోదరులు కూడా మళ్ళీ చాలామంది కొంత పేర్లతో షఫీ చెప్పినట్లు చాలామంది పేర్లు ఒక ఇద్దరు ముగ్గురు మౌలానా కలాం అంటే కొంతమంది పేర్లు మాత్రమే ఈరోజు తెలిసినాయి. చాలామంది కొన్ని వేల మంది త్యాగాల ఫలితమే స్వతంత్రం. స్వతంత్రం అనేది ఒక్క కులంతోనో ఒక్క మతంతో రాలేదు, అందరూ కలిసి ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న అన్ని మతాలు అన్ని కులాలు కలిసినందుకే స్వతంత్రం మనం సాధించుకున్నాం. ఇది కప్ప కంపల్సరీ గౌరవించాల్సిన అవసరం ఉంది. చరిత్రని మళ్ళీ చరిత్రలో ఏదో విధంగా ఎక్కడెక్కడ మన మైనార్టీ సోదరులు ముస్లిం సోదరులు ఎక్కడెక్కడ అమరులైనారో వారి పేర్లను కూడా అలా చరిత్రలో రాసే విధంగా ప్రభుత్వాలు చేపట్టాలి. ఎందుకంటే ఈరోజు అందరం కూడా కలిసిమెలిసి ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు కొన్ని రాజకీయ పార్టీలు వారి లబ్ధి కొరకి మళ్ళీ మనం వర్గాలుగా విభజిస్తున్నాయి. అంటే ఒక సైనిక తిరుగుబాటు చర్యప్పుడు మన రెండు వర్గాలుగా మన హిందువులను ముస్లింలను అప్పుడున్న బ్రిటిష్ వారు కలిసి ఉండకూడదనే ఒక దురుద్దేశంతో మనల్ని విడగొట్టి దానికి మన ప్రపంచ యుద్ధానికి అంటే సైనిక తిరుగుబాటు కూడా మూల కారణం గతంలో అయినారు. ఎందుకంటే రెండు వర్గాలుగా విభజిస్తేనే భారతదేశాన్ని పరిపాలించవచ్చు అనే ఒక దురుద్దేశంతో అప్పుడు బ్రిటిష్ నాయకులు బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడు కూడా అంటే మైనార్టీ ముస్లిము వాళ్ళకి అంటే అప్పుడు ఉన్న రాజులకి వీళ్ళకి డిఫరెంట్ ఏమంటే ముస్లిం నాయకులు పరిపాలించినప్పుడు భారతదేశ అభివృద్ధి కొరకు పరిపాలించినారు. అదేవిధంగా బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు మనల్ని భారతదేశాన్ని దోచుకుపోవడానికి ప్రయత్నం చేసినారు. మళ్ళా ఆ డిఫరెంట్ కూడా మనకు చాలా తెలుసు. వాళ్ళు కూడా మనకు ఐదారు వందల సంవత్సరాలు పరిపాలించినారు. బ్రిటిష్ వాళ్ళు కూడా మూడు వందల సంవత్సరాలు కొరకు ముందుకు వచ్చినారు. వీళ్ళు ఒక అంటే ఒక వ్యాపార సంస్థగా ముందుకు వచ్చి మళ్ళీ బ్రిటిష్ ఆ వ్యాపార సంస్థ చేసుకుంటూ మళ్ళీ భారతదేశాన్ని మన అంతర్గత కలహాలు పెట్టి మళ్ళీ రెండు విభాగాలుగా విభజించి ప్రయత్నం చేసినారు. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు పునరాలోచించాలి. చరిత్రలో ఎక్కడెక్కడ ముస్లింలకు అన్యాయం జరిగిందో చరిత్రలో తెలుసుకునే విధంగా పాఠ్యపుస్తకాల్లో కొంత వారి పేర్లు కూడా చేర్చి అంటే ప్రపంచ దేశానికి అంటే భారతదేశం అంటే అన్ని మతాలను కలుపుకోయే గొప్ప భారతదేశంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వాలు చేపట్టాలని కోరుకుంటూ మళ్ళా ఈ పెద్ద మంచి మంచి ఒక సబ్జెక్ట్ని తీసుకున్న షఫీకి మళ్ళీ వారికి ఎవరెవరు దీన్ని ఆర్గనైజ్ చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు. Thank you. ఏమన్నావు?
లేదంటే పేపర్ వాళ్ళు విలేకరులు ఈ విధంగా కొడుతున్నారా?
ఏ లేకపోతే ముల్సాబులు నిరాకరిస్తారు.
అదేవిధంగా ఎమ్మెల్యే.